Hi friends, welcome to our channel Telugu Muchata. Varalakshmi Sarath Kumar ఈ బ్యూటీ గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, విలన్ గా మారిపోయారు. స్టార్ హీరోలకు అక్కగా, చెల్లిగా నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. తాజాగా హనుమాన్ సినిమాలో కూడా అక్కగా నటించి ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. తెలుగులో క్రాక్, వీర్ సింహారెడ్డి, నాంది వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. అయితే ఇప్పటికే 50 సినిమాలు పూర్తి చేసిన వరలక్ష్మి శరత్ కుమార్ తాజాగా నిశ్చితార్థం చేసుకున్నారు. 38 ఏళ్ల వరలక్ష్మి శరత్ కుమార్ నిశ్చితార్థం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక ఈ బ్యూటీకి కాబోయే భర్త నికోలై సచ్దేవ్. ఇక ఈయన ఆర్ట్ గ్యాలరీని నడుపుతున్నారు. వీరిద్దరూ గత 14 ఏళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పుడు తల్లిదండ్రులను ఒప్పించి నిశ్చితార్థం చేసుకుని వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కాబోయే నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.